హలో ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome back to our channel. ఈరోజు అయితే మనం సూపర్ టేస్టీగా ఉండే గోధుమ పిండి మరియు ఓట్స్ తోటి బిస్కెట్స్ని ఎలా చేయాలో చూసేద్దామా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఫస్ట్ వచ్చేసి మనకు ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటే అరకప్పు ఓట్స్ని తీసుకోవాలి. ఓట్స్ని అయితే మనం మిక్సీ పట్టుకొని యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ముప్పావు కప్పు దాకా బెల్లం, అలాగే బాదం జీడిపప్పు కూడా ఒక పావు కప్పు తీసుకొని మనమైతే మిక్సీ పట్టుకొని పొడిలాగా చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు దాకా మనమైతే బటర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. మెల్టెడ్ బటర్ కాకుండా ఇలా డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తాన్ని అయితే మనం కలుపుకుందాం. ఇందులోనే కొంచెం మనమైతే బేకింగ్ సోడా, కొంచెం బేకింగ్ పౌడర్, కొంచెం వెనీలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇలా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుతూ ఉంటే మనకు బటర్ అనేది చక్కగా మెల్ట్ అవుతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం మెల్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం కొంచెం అయితే మిల్క్ని అయితే యాడ్ చేసుకుందాం. మిల్క్ వచ్చేసి ఒక 3 స్పూన్స్ దాకా పడుతుంది, అంతకు మించి అయితే పట్టదు. సో మనం చెక్ చేసుకుంటూ కన్సిస్టెన్సీని బట్టి కావాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలా చపాతీ పిండిలాగా మనమైతే కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా మంచిగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఒక 10 to 15 minutes అయితే పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను అవెన్లో పెడతాను, స్టవ్ మీద పెడతాను, మీకైతే రెండు చూపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి మనం చపాతీ చేసుకునే కర్ర ఉంటుంది కదా, దానికైతే కొంచెం నెయ్యి అప్లై చేసుకో, వెజిటేబుల్ కట్ చేసుకునే చాపింగ్ బోర్డ్ కానీ లేదంటే ఒక ప్లేట్ మీద కానీ ఇలా చేసుకోవాలి అండి. ఇలా చేసుకొని మనకు మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా చేసుకున్న తర్వాత మనమైతే ఇలా రౌండ్ షేప్లో ఇలా ఒక చిన్న గిన్నె కానీ లేదు అనుకుంటే నైఫ్తో కూడా మనమైతే కట్ చేసుకోవచ్చండి. సో నేనైతే ఇప్పుడు మీకు ఇలా చూపిస్తున్నాను రౌండ్గా. నెక్స్ట్ కూడా మనం కట్ చేసి అయితే మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇలా మనకు ఎన్ని వస్తాయో అన్ని పాసిబుల్ అయినంత వరకు చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పిండి మొత్తాన్ని అయితే ఇలా తీసేసుకొని మనకు కావాలి అనుకుంటే జీడిపప్పు, కొంచెం బాదం పప్పుని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పైన అయితే యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలాగే కూడా మనమైతే కుక్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇప్పుడైతే ఒక ప్లేట్కి నేను నెయ్యి అప్లై చేసేసుకొని ఇలా పిండినైతే కొంచెం యాడ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న పిండిని అయితే తీసేసి మొత్తాన్ని అయితే ఇలా ప్లేట్లు అయితే పెట్టాను. సేమ్ అలాగే నేను ఇప్పుడు మిగిలిన పిండిని తీసాం కదా, అది ఒకసారి మళ్ళీ రౌండ్గా ముద్దలాగా చేసి ఇలా నట్స్ని పైన యాడ్ చేసి ఇలా ముక్కలుగా అయితే నేనైతే కట్ చేస్తున్నాను. మనకు ఎలా కావాలి అనుకుంటే అలా చేసుకోవచ్చండి. మనం చేతితో కూడా రౌండ్గా కూడా బిస్కెట్స్ లాగా చేసుకొని కూడా మనమైతే బేక్ చేసుకోవచ్చండి. సో ఇవి కూడా సేమ్ అలా కట్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. అవెన్లో వచ్చేసి మనం 180 డిగ్రీస్లో
మనమైతే టైం సెట్ చేసుకుంటే
సరిపోతుందండి.
ఇంతేనండి, సింపుల్గా అయితే చేసుకోవచ్చు. స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు అండి. కాకపోతే నేను స్టవ్ మీద చేసిన బిస్కెట్స్ అయితే నేను స్టవ్ ఆఫ్ చేయడం మర్చిపోయాను. కొంచెం అయితే మాడినాయి అనమాట. సో టేస్ట్ మాత్రం బాగానే ఉంది. సో మనం ఇసుక కానీ లేకపోతే సాల్ట్ కానీ వేసి ఒక స్టాండ్ పెట్టుకొని కుక్కర్లో కానీ మందంగా ఉన్న గిన్నెలో పెట్టుకొని మనమైతే బిస్కెట్స్ చేసుకోవాలి. ఇవి కూడా మంచిగా వచ్చాయండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను అనుకున్నాను. సో కాకపోతే అది ఆఫ్ చేయలేదన్నమాట. అందుకోసమే మాడిని, లేకపోతే అందులో కూడా మంచిగా వస్తాయండి. మనం కాకపోతే లాస్ట్లో బిస్కెట్స్ రెడీ అయిపోయినాయి అనుకున్నప్పుడు మాత్రం తప్పకుండా మనం చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో మనం ఆఫ్ చేసిన తర్వాత ఆ హీట్కి కూడా మనకు బిస్కెట్స్ అనేవి కలర్ చేంజ్ అవుతాయండి. సో కొంచెం మనం చెక్ చేసుకొని ముందుగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత మంచిగా వచ్చాయో, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇంకెందుకు లేట్ అండి, మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కూడా నాకైతే కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching friends.